రిటైర్డ్ పారామిలిటరీ ఉద్యోగుల సమస్యలను ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్లి పరిష్కారానికి కృషి చేస్తామని కర్నూలు కేడీసీసీ బ్యాంక్ చైర్మన్ డి విష్ణువర్ధన్ రెడ్డి తెలిపారు. నగరంలోని ఫోర్స్ వెల్ వెల్ఫేర్ అసోసియేషన్ కార్యాలయంలో డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఆయన జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఎక్స్ పారామిలిటరీ ఉద్యోగుల సమస్యలపై ప్రభుత్వం సానుకూలంగా స్పందించేలా ప్రయత్నిస్తామని చెప్పారు. అనంతరం ex paramilitary force welfare association జిల్లా అధ్యక్షుడు ఎస్ బి రంగయ్య మాట్లాడుతూ, దేశ రక్షణ కోసం ప్రాణాలను సైతం లెక్క చేయకుండా సేవ చేసిన పారామిలిటరీ ఉద్యోగులను ప్రభుత్వాలు గుర్తించడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఎక్స్ సర్వీస్ మెన్ కు కనీస మౌలిక వసతులు కల్పించాలని, ఇండ్ల పట్టాలు మంజూరు చేసి ఇంటి పన్ను మినహాయింపు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ నాయకులు, సిబ్బంది పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
Sir, sir. వస్తుండే ఫోటోలో నువ్వెందుకు?
Sir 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 okay sir కొంచెం సార్ సార్ కొంచెం చూడండి.
మూడు నియోజకవర్గ ప్లస్ కర్నూలులో సీనియర్ టీడీపీ నాయకులు కేడీక శుభాకాంక్షలు మన. నెక్స్ట్ భారతదేశంలో మన దేశ రక్షణలో భాగంగా ప్రతి నిత్యము ముఖ్యంగా ఛత్తీస్గఢ్ లో ఆపరేషన్ కగార్లో పాల్గొంటున్న ప్రాంతాల్లో అమరులైన వాళ్ళకి రెండు నిమిషాలు అందరు దయచేసి.
ఈసారి టైం కేటాయించి నాకు రెండు రోజులు కాబట్టి నాలుగు రోజులైనా వాళ్ళంటే అక్కడే ఉండి విజయవాడలో నసీర్ గారు ఉంటారు. తప్పకుండా సీఎం గారి దృష్టికి తీసుకొని పోయి పేపర్ ఇచ్చేదే కాకుండా గట్టిగా ప్రయత్నం చేసి మీరు అడిగినటువంటి కోరికల్లో ఎంతోమందికి ఇళ్ల స్థలాలు ఇస్తున్నారు. అదేమి రిటైర్మెంట్ అయినటువంటి వాళ్ళకి ఇవ్వకూడదు అనేది ఎక్కడ లేదు. అన్ని దృష్టిలో ఉన్నాయి. పోయినసారి కూడా విగ్రహాన్ని చెప్పాను.